ప్రజా ప్రభుత్వం ప్రతి పని ప్రజల కోసం చేస్తుంది. బంగారు తెలంగాణ చేస్తామని పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ నేతలు ఇల్లు కూడా ఇవ్వలేదని నా పాదయాత్ర సమయంలో మీరంతా ఆవేదన వ్యక్తం చేశారు. మీ ఆవేదనను అర్థం చేసుకుని ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లు నిర్మించబోతుంది. ఇంటికి ఐదు లక్షల రూపాయలు అందిస్తుంది. భూమి లేని నిరుపేద కూలీలు కూడా మా బిడ్డలే. వారి బ్యాంక్ ఖాతాలో ఏడాదికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద పన్నెండు వేలు జమ చేస్తాం. ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క.
మీరు వచ్చి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని రావాలి, మాకు ఇల్లు ఇవ్వాలి అంటే ఈరోజు చాలా స్పష్టంగా, ధైర్యంగా, గర్వంగా ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడిగా మీ అందరి సమక్షంలో ప్రకటిస్తున్నాము. ఈరోజు ఇందిరమ్మ ఇళ్లని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లకు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభలో ఈ నియోజకవర్గంలో ఇంటికి ఐదు లక్షల రూపాయల లెక్క మొదలుపెట్టే కార్యక్రమం మొదలుపెట్టాం. అట్లాగే భూమి లేని వ్యవసాయ నిరుపేద కుటుంబాలకు, వ్యవసాయ కూలీలకు వారిని కూడా వదిలిపెట్టకూడదు. వాళ్ళు మన బిడ్డలే, రెక్కాడితే డొక్కాడన్నటువంటి ప్రజానికం, వారికి కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి వేసే కార్యక్రమం తీసుకున్నాం. దాన్ని ఇరవై ఆరు జనవరి నాడు నుంచి ప్రారంభం చేయబోతున్నాం. నేను మరొక్కసారి స్పష్టంగా చెప్తా ఉన్నాను, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఆపాలని కుట్రలు కుతంత్రాలు చేసినా, తప్పుడు ప్రచారం చేయటం కోసం ప్రయత్నం చేసినా మేము మాత్రం ఆగము. ఎట్టి పరిస్థితుల్లో ఈ పథకాలు అమలు చేసేది బరాబరుగా చేస్తాం. ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసమే పనిచేస్తుంది, పాలకుల కోసం పనిచేయదు. ఇది ప్రజల కోసం కట్టుబడి ఉంటుంది అని నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను.